యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని వలిగొండ వ్యవసాయ మార్కెట్ మరియు రామన్నపేట వ్యవసాయ మార్కెట్ పాలకవర్గ సభ్యులు పాల్గొని chairman Bheemla Naik, vice chairman Singireddy Mallareddy ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి వెంకటలక్ష్మి సమక్షంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. మీడియాతో మాట్లాడుతూ మార్కెట్కు సంబంధించిన అభివృద్ధి గురించి ఈ సమావేశంలో చర్చించుకున్నామని, మార్కెట్ అభివృద్ధి కోసం 2,25,00,000 రూపాయలు నిధులు కేటాయించిందని, ఇంకా ఏమైనా పనులు పెండింగ్లో ఉంటే స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సహకారం తీసుకుని అన్ని విధాలుగా మార్కెట్కు అభివృద్ధి చేసుకుంటామని, రైతులు పండించే ప్రతి పంటకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని ఈ సర్వేసభ సమావేశంలో పాల్గొన్న పాలక వర్గానికి, రైతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కమిటీ, వ్యవసాయ మార్కెట్ కమిటీ వలిగొండ కేంద్రకాలం రామన్నపేట నుండి సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం అయింది. అందులో గత సమావేశం చర్చనీయాంశాలు చర్చించి నెక్స్ట్ ఇప్పుడు బడ్జెట్, నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ గురించి మాట్లాడడం జరిగింది. వర్క్స్, కొన్ని వర్క్స్ శాంక్షన్ అయినాయి మనకి లాస్ట్ మంత్. ఆ వర్క్స్ ఎంతవరకు వచ్చింది ప్రాసెస్ అని డిసైడ్ మాట్లాడాము.
ఇది రెండో సమావేశం.
రెండో సమావేశం.
కమిటీ సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన మా చైర్మన్, మా తోటి పాలక వర్గాన్ని అందరికీ కృతజ్ఞతలు. ఈ రెండవ సమావేశాన్ని చర్చించుకున్నది ఏమనగా అంటే, మా మార్కెట్ వలిగొండ అండ్ రామన్నపేట రెండు నియోజకవర్గంలో ఉన్న మార్కెట్ మాకు ఇద్దరు ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వాళ్ళ సహాయ సహకారంతో ఈ మార్కెట్ను అభివృద్ధి పదంలో తీసుకుపోవడం గురించే చర్చ జరిగింది. మేము అడిగిన వెంటనే 2,24,00,000 నిధులు మాకు శాంక్షన్ చేశారు మా అభివృద్ధి కోసము. మేము రైతుల కోసం నిరంతరము మా పాలకవర్గము కష్టపడుతుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
వలిగొండ, రామన్నపేట నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్ సాధారణ సమావేశానికి వచ్చేసినటువంటి పాలక వర్గానికి, మరి అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల రైతులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు గత సంవత్సరం ఆదాయ వ్యయ పట్టికని విశ్లేషించి, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ మార్కెటు మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు వారు ఈ నిధులను విడుదల చేసినటువంటి సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఎమ్మెల్యే రామన్నపేట వలిగొండ భువనగిరి శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా రామన్నపేట నకిరేకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే వీరేశం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి గత సంవత్సరం జరిగినటువంటి ఆదాయ వ్యయ పట్టికని చూసి ఇక మున్ముందు కూడా వారి సహకారంతో ఇంకా కొన్ని నిధులు తీసుకొని ఈ మార్కెట్ను అభివృద్ధి చేయుటకు మేము నిరంతరము శ్రమిస్తూ ఉంటామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని రైతుల సమస్యలని, ఈ ప్రాంత రైతుల సమస్యని ఈ మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఇంకా కూడా వాటిని పరిష్కరించుకుంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
సర్వసభ్య సమావేశం జరుగుతుంది. దీనికి మా గౌరవనీయులు ఎమ్మెల్యే వీరేశం గారికి, అదే మన భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మొన్ననే వెంటనే వచ్చి మాతోటి ప్రమాణ స్వీకారం చేపించినటువంటి గౌరవ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ మమ్మల్ని అందరినీ ఎన్నుకొని మాకు ఈ బాడీలో ఈ సమావేశంలో పాల్గొనే వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడే మా చైర్మన్ గారి అధ్యక్షత జరిగింది. మా వైస్ చైర్మన్ గారు, మా సహచర డైరెక్టర్లు వాళ్ళందరికీ మరియు పత్రికా విలేకరులకు, మీడియా వాళ్ళకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వ్యవసాయం అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి వ్యవసాయ రంగంలో పాల్గొని రైతుల కష్టనష్టాలను విషయాలను ఇక్కడ అధికారులకు, మా గౌరవ శాసనసభ్యులకు, మా మంత్రివర్యులకు మీ ద్వారా తెలిపినందుకు మీకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు మంచి సమావేశం నిండు మనసుతో జరిగింది. అభివృద్ధిని ఇంకా వలిగొండ రామన్నపేట అభివృద్ధిని <clears throat> market అభివృద్ధి చేసుకుంటూ రైతులకు సేవలు అందించాలని మీ అందరి తరపున మా గౌరవ వీరేశం గారికి, గౌరవ మా అనిల్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా మార్కెట్ వలిగొండ రామన్నపేట మార్కెట్ డైరెక్టర్లు, వైస్ చైర్మన్, మా ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, వేముల వీరేశం గారు, సామ్రా కిరణ్ కుమార్ రెడ్డి గారు, మా
కిరణ్ కుమార్ రెడ్డి గారు కాదండి, అనిల్ కుమార్.
ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా వలిగొండ మన మీడియా మిత్రులు, వాళ్ళు, పేపర్ విలేకరులు అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారం. అదే ఇది రెండో మీటింగ్ అయ్యింది మాకు. ఫస్ట్ మీటింగ్లో చేసినాక మా మినిస్టర్ గారు మా తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు 2 కోట్ల 20 లక్షలు శాంక్షన్ చేశారు. వర్కులు కూడా పడ్డాయి, ఆన్లైన్లో పడ్డాయి, టెండర్లు అయినాయి, ఇంకా ఓపెన్ అవుతుంది. చేసి రెండోసారి మీటింగ్ పెట్టుకున్నాం. ఇప్పుడు మార్చి నెల కాక బడ్జెట్.